అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో ఉచిత గ్యాస్ సిలిండర్ రెండో విడత ఎప్పటి నుంచి ప్రారంభిస్తారో, దానికి అసలు నిధులు కేటాయించారా, ఎంత కేటాయించారు, ఎప్పటి నుంచి వేస్తారని చాలామంది అయితే ఎదురు చూస్తున్నారు. సో దాని గురించి అయితే గుడ్ న్యూస్ వచ్చింది. ఆ వివరాలు ఏంటి వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి. అలాగే చాలామందికి మన ఛానల్లో పెట్టేటువంటి వీడియోస్, కొన్ని న్యూస్ వీడియోస్ చేయలేకపోతున్నాము, ఎందుకంటే నోటిఫికేషన్ వెళ్ళకపోవడం కారణంగా. దాని నిమిత్తం నేను వాట్సాప్ ఛానల్ ఒకటి క్రియేట్ చేశాను. డిస్క్రిప్షన్లో ఉంటుంది లింక్, అందులోకి వెళ్ళి మీరు జాయిన్ అవ్వండి. అందులో చిన్న చిన్న అప్డేట్స్ ఇస్తూ ఉంటాను, అలాగే లింక్స్ ఇస్తూ ఉంటాను, అర్హుల లిస్టులు కూడా ఇస్తాను. మీరు వాట్సాప్ లింక్లో జాయిన్ అవ్వండి, డిస్క్రిప్షన్లో ఉంది. ఓకే, చూడండి, మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల్లో ఈ ఏదైతే దీపం పథకం అంటే మహిళలకు సంవత్సరానికి 3 సిలిండర్లు, సో దీని నిమిత్తమని 2000 కోట్లు కేటాయించడం జరిగింది. ఆల్రెడీ 800 కోట్లు మొదటి విడత అయితే విడుదల చేశారు. చాలామందికి పడింది, కొంతమందికి పడలేదు. ఎందుకు పడలేదంటే ఈకేవైసీ చేసుకోలేదు. సో రేపు డబ్బులు వేస్తారనగా కూడా ఈరోజు ఈకేవైసీ చేసుకున్న వాళ్ళు కూడా డబ్బులు పడినాయి. ఆ విషయంలో నాకే డబ్బులు పడినాయి, ఎందుకంటే నా పేరు మీద గ్యాస్ సిలిండర్ తీసుకున్నాను. సో మహిళలకే ఇస్తారు కదా అని అనుకోవద్దు. సో మహిళ రేషన్ కార్డులో ఎవరైతే పురుషులు ఉంటారో వాళ్ళ పేరు మీద కూడా గ్యాస్ కనెక్షన్ ఉన్నా కూడా డబ్బులు ప్రభుత్వం వేస్తుంది. ఓకే, ఇది క్లియరా మీకు? మహిళలకి మాత్రమే వేస్తారనే మీరు ఆ అపోహ మానేసి రేషన్ కార్డులో ఎంతమంది అయితే మగవాళ్ళు ఉంటారో వాళ్ళ పేరు మీద కూడా రేషన్ కార్డు మీద ఉంటే గ్యాస్ బుక్ మీద మనకు డబ్బులు పడతాయి. మహిళ పేరు మీద ఎందుకు తీసుకోవట్లేదంటే దీపం పథకం కింద, ఉజ్వల పథకం కింద ఫ్రీ గ్యాస్ సిలిండర్ వస్తుంది, అందుకే తీసుకోలేదు. సో చాలామంది కూడా అలాగే చేస్తున్నారు, అందుకే గ్యాస్ అందాక నడిపిద్దామని. అయితే ఈ రెండో సిలిండర్కి ఏదైతే ఉందో దానికి 2000 కోట్లు విడుదల చేయడం జరిగింది. అంటే రెండో విడత మూడో విడత కలిపి, అంటే ప్రతి సంవత్సరం కూడా మనకి మినిమం ఒక 3000 కోట్లు దీనికైతే కేటాయిస్తారు. ప్రస్తుతానికి 2000 కోట్లు అయితే కేటాయించడం జరిగింది. సో ఇక నుంచి మనం మొబైల్ ఐవీఆర్ఎస్ ద్వారా అయితే బుక్ చేసుకోవచ్చు రెండో సిలిండర్కి. సో ఇది మార్చిలో ఉగాది నుంచి మరలా స్టార్ట్ అవుతుంది అంటున్నారు, ఎందుకంటే మనకు మార్చి వరకు ఇచ్చారు. అసలు మార్చి స్టార్టింగ్ కావాలి, మళ్ళీ మార్చి నుంచి లెక్కేసుకుంటే ఏప్రిల్, మే, జూన్, జూలై అక్కడ 4, August, September, October, November, December అదో 4. సో ఈ 4 నెలలు, ఆ 4 నెలలు అలాగే సంవత్సరం అయితే పూర్తవుద్ది. మరలా డిసెంబర్ నుంచి జనవరి నుంచి మళ్ళీ రెండో సిలిండర్ ప్రారంభించడం అయితే జరుగుతుంది అనమాట. సో మనకి ఏదైతే బుకింగ్స్ ఉన్నాయో ఆ డబ్బులు అయితే పడతాయి. అయితే ఉగాది నుంచి చేస్తారా లేకపోతే ఇప్పుడు నుంచి చేస్తారా అనేది క్లారిటీ అయితే రావాలి. ప్రస్తుతానికి రెండో విడత సిలిండర్ అయితే నడుస్తుందని చెప్పడం జరుగుతుంది. అయితే దానికి సంబంధించిన డబ్బులు ఎప్పుడు వేస్తారో అనేది అయితే తెలియాల్సి ఉంది. సో ఎప్పుడు వేస్తారని తెలియాల్సి ఉంది. అది కానీ ఎవరైనా జీవో కానీ విడుదల చేసినట్లయితే వెంటనే నేను వీడియో అయితే చేస్తాను. వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.